Akashvani pranthiya vaarthalu చదువుతున్నది PVKM Lakshmi. ముందుగా ముఖ్యాంశాలు. ధాన్యం కొనుగోలు ప్రక్రియను సులభతరం చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం రైతులకు వాట్సాప్ సేవలను అందిస్తుందని మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. శాసనసభలో రాష్ట్ర ప్రభుత్వం రేపు పలు ప్రధాన బిల్లులను ప్రవేశపెట్టనుంది. సంక్రాంతి నాటికి రాష్ట్రంలో అన్ని గ్రామాల్లోనూ అభివృద్ది పనులు చేపడతామని మంత్రి నిమ్మల రామానాయుడు తెలిపారు. నైరుతి బంగాళాఖాతంలో ఉపరితల ద్రోణి కొనసాగుతోందని భారత వాతావరణ కేంద్రం తెలిపింది. వార్తల వివరాలు. రైతుల సమయం వృధా కాకుండా ధాన్యం కొనుగోలు ప్రక్రియను సులభతరం చేస్తూ ప్రభుత్వం వాట్సాప్ ద్వారా సేవలు అందిస్తుందని రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ ఒక ప్రకటనలో తెలిపారు. ధాన్యం అమ్మదలిచిన రైతులు 7337359375 నంబర్కు హాయ్ అని సందేశం పంపగానే సేవల వినియోగంపై మార్గదర్శకం చేస్తుందని తెలిపారు. సాంకేతిక పరిజ్ఞానం వినియోగించుకుంటూ is of doing business విధానం తరహాలో ప్రభుత్వం is of doing farmer సేవలు అందిస్తోందని అన్నారు. రైతులకు మేలు చేయాలనే లక్ష్యంతో సాంకేతికత వినియోగించి ధాన్యం కొనుగోలు సరళతరం చేశామని, ఈ సేవలు ఎల్లప్పుడూ రైతులకు అందుబాటులో ఉంటాయని ఆయన పేర్కొన్నారు. శాసనసభలో రాష్ట్ర ప్రభుత్వం రేపు పలు ప్రధాన బిల్లులను ప్రవేశపెట్టనుంది. పంచాయతీరాజ్ బిల్లును ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ ప్రవేశపెడతారు. దీంతో పాటు ఆంధ్రప్రదేశ్ భూ ఆక్రమణల నిరోధక bill, Andhra Pradesh cooperative society bill, municipal law bill, doctor NTR ఆరోగ్య విశ్వవిద్యాలయానికి సంబంధించిన బిల్లులను కూడా సంబంధిత మంత్రులు శాసనసభలో ప్రవేశపెట్టనున్నారు. సంక్రాంతి నాటికి రాష్ట్రంలో అన్ని గ్రామాల్లో 4,500 కోట్ల రూపాయలతో అభివృద్ది పనులు చేపడతామని రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు తెలిపారు. ఈరోజు పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లులో ఏర్పాటు చేసిన ఒక కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం పంచాయతీల ఆర్థిక పరిపుష్టి పెంచిందని అన్నారు. అలాగే యువతకు ఉపాధి అవకాశాలు కల్పించేందుకు ప్రభుత్వం కృషి చేస్తుందని పేర్కొంటూ,
ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ 5 నెలల్లోనే అనేకమైనటువంటి సంక్షేమ కార్యక్రమాలు దగ్గర దగ్గర ప్రతి నెల కూడా మరి 3,000 కోట్ల రూపాయలు పెన్షన్ నిమిత్తం వృద్ధులకి, వితంతులకి, దివ్యాంగులకి ఈ ప్రభుత్వం ఇంటి దగ్గర ఏదైతే అందిస్తూ ఉందో, యువతకు ఉద్యోగ అవకాశాలు ఇవ్వాలనేటువంటి ఆలోచనతో 16,000 పోస్టులకి డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చి ఈవేళ యువతకు ఉద్యోగ అవకాశాలు ఇచ్చే విషయంలో గాని, మళ్ళీ ఆ పరిశ్రమలు పారిశ్రామికవేత్తలను మళ్ళీ రాష్ట్రానికి తీసుకొచ్చి మళ్ళీ పెద్ద ఎత్తున ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఈ రాష్ట్రంలో కల్పించడం, సర్పంచులు సగౌరవంగా తలెత్తుకుని తిరిగేటువంటి విధంగా ఎన్డీఏ ప్రభుత్వం కల్పించింది.
నైరుతి బంగాళాఖాతంలో ఉపరితల ద్రోణి కొనసాగుతోందని భారత వాతావరణ కేంద్రం తెలిపింది. దీని ప్రభావంతో ఆంధ్రప్రదేశ్లోని కోస్తా, రాయలసీమ జిల్లాల్లో రానున్న 24 గంటల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశముందని వెల్లడించింది. కొన్ని చోట్ల ఉరుములతో కూడిన వానలు పడతాయని పేర్కొంది. మరోవైపు ఆంధ్రప్రదేశ్ యానాంలో ఈశాన్య తూర్పు గాలులు వీస్తున్నాయని తెలిపింది. ఆకాశవాణి pranthiya vaarthalu వింటున్నారు. తిరుపతి జిల్లా చంద్రగిరి మాజీ శాసనసభ్యులు నారా రామ్మూర్తి నాయుడు అంత్యక్రియలు అతని స్వగ్రామమైన నారావారిపల్లెలో ఈరోజు మధ్యాహ్నం ప్రభుత్వ లాంఛనాలతో జరిగాయి. అనారోగ్య కారణాలతో నారా రామ్మూర్తి నాయుడు నిన్న హైదరాబాద్లోని ఓ ప్రైవేటు ఆసుపత్రిలో మృతి చెందారు. ఈరోజు ఉదయం ప్రత్యేక విమానంలో పార్థివ దేహాన్ని తీసుకువచ్చిన కుటుంబ సభ్యులు స్వగ్రామంలో ప్రజల సందర్శనార్థం ఉంచారు. తన సోదరుని అంత్యక్రియల్లో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, విద్యా, IT శాఖ మంత్రి నారా లోకేష్ తదితరులు హాజరయ్యారు. మహారాష్ట్ర గవర్నర్ రాధాకృష్ణన్ రామ్మూర్తి నాయుడు పార్థివ దేహాన్ని సందర్శించి కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి, సంతాపాన్ని తెలిపారు. తల్లిదండ్రులు ఖర్జూర నాయుడు, అమ్మణ్ణమ్మ సమాధుల పక్కనే రామ్మూర్తి నాయుడు అంత్యక్రియలు పూర్తి చేశారు. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలోని శ్రీ మావుళ్లమ్మ అమ్మవారి ఆలయంలో కార్తీక మాసం సందర్భంగా దీక్షా కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు ఆలయ కార్యనిర్వహణాధికారి, దేవాదాయ శాఖ సహాయ కమిషనర్ మహాలక్ష్మి గణేష్ చెప్పారు. భీమవరంలో ఆయన ఆకాశవాణితో మాట్లాడుతూ ఈ నెల 21వ తేదీన జ్యోతి ఊరేగింపు, 23వ తేదీన అమ్మవారికి సారె సమర్పణ, 24న అమ్మవారికి దీక్షాదారులతో పడి పూజ నిర్వహిస్తున్నట్లు తెలిపారు. 25వ తేదీన దీపోత్సవం, 27న నెయ్యి అభిషేకం నిర్వహిస్తామని ఆయన వివరిస్తూ,
మావుళ్ళమ్మ అమ్మవారు 21వ తారీఖు నుంచి అమ్మవారి జ్యోతి ఊరేగింపు, 23వ తారీఖు శనివారం సారె ఊరేగింపు, సారి సమర్పణ ఉంటది. 24వ తారీఖు ఆదివారం అమ్మవారి పడిపూజ కార్యక్రమం, 25వ తారీఖుని కార్తీక సోమవారం నాడు భారీ ఎత్తున దీపోత్సవ కార్యక్రమం కూడా భక్తుల సహకారంతో చేయడం జరుగుతుంది. అలాగే 27వ తారీఖుని బుధవారం మహాపూర్ణావతి, ఇరుముడి, మాల విసర్జన, నెయ్యాభిషేకం కార్యక్రమాలని అత్యంత వైభవంగా చేయడానికి ఏర్పాటు చేయడం జరుగుతుంది.
రాష్ట్రంలో కూటమి ప్రభుత్వ సూపర్ 6 పథకాలను సక్రమంగా అమలు చేయాలని అనంతపురం జిల్లా వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు అనంత వెంకట్రామిరెడ్డి అన్నారు. ఈరోజు ఆయన అనంతపురం పార్టీ కార్యాలయంలో పాత్రికేయులతో మాట్లాడుతూ రాష్ట్ర అభివృద్ధిలో భాగంగా ప్రభుత్వం రాయలసీమను అభివృద్ధి చేయాలని డిమాండ్ చేశారు. అలాగే రాయలసీమకు నీటి ప్రాజెక్టులు మంజూరు చేసి సీమ రైతులను ఆదుకోవాలని వెంకట్రామిరెడ్డి కోరారు. ఏలూరు ప్రాంతంలో విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ అధికారులు అక్రమ రవాణా చేస్తున్న 1.24 లక్షల విలువైన పీడీఎస్ బియ్యాన్ని స్వాధీనం చేసుకుని కేసు నమోదు చేశారు. పేదలకు అందాల్సిన బియ్యం పక్కదారి పట్టించే వారిపై చర్యలు తీసుకుంటామని ఈ సందర్భంగా విజిలెన్స్ అధికారులు హెచ్చరించారు.
పవిత్ర కార్తీక మాసంలో నిర్వహించే కార్తీక వనభోజన మహోత్సవంలో భాగంగా ఈరోజు తిరుమల వైభవోత్సవ మండపంలో శ్రీదేవి భూదేవి సమేత శ్రీ మలయప్ప స్వామివారికి స్నపన తిరుమంజనం అత్యంత వైభవంగా నిర్వహించారు. ఇందులో భాగంగా శ్రీ మలయప్ప స్వామి వారిని ఉభయ నాంచారులను ఊరేగింపుగా వైభవోత్సవ మండపానికి తీసుకొచ్చారు. అనంతరం స్వామివారి అమ్మవార్ల ఉత్సవమూర్తులకు పాలు, పెరుగు, తేనె, పసుపు, చందనంలతో విశేషంగా అభిషేకం చేశారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. ధాన్యం కొనుగోలు ప్రక్రియను సులభతరం చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం రైతులకు వాట్సాప్ సేవలను అందిస్తుందని మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. శాసనసభలో రాష్ట్ర ప్రభుత్వం రేపు పలు ప్రధాన బిల్లులను ప్రవేశపెట్టనుంది. సంక్రాంతి నాటికి రాష్ట్రంలో అన్ని గ్రామాల్లోనూ అభివృద్ధి పనులు చేపడతామని మంత్రి నిమ్మల రామానాయుడు తెలిపారు. నైరుతి బంగాళాఖాతంలో ఉపరితల ద్రోణి కొనసాగుతోందని భారత వాతావరణ కేంద్రం తెలిపింది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.